భారతదేశం గర్వించదగ్గ మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలను తిరుపతిలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్వీ యూనివర్సిటీలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రామానుజన్ తమిళనాడు రాష్ట్రం ఈరోడ్లో జన్మించి 20వ శతాబ్దంలో ప్రపంచంలోని గొప్ప గణిత మేధావుల్లో ఒకరుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారని కొనియాడారు. శుద్ధ గణితంలో ఆయనకు ప్రామాణికమైన శిక్షణ లేకపోయినప్పటికీ గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, భిన్నాలు లాంటి గణిత విభాగాల్లో విశేష పరిశోధన చేసి దాదాపు 3900 గణిత సూత్రాలను కనుగొన్నారని పేర్కొన్నారు.
రామానుజ గారి యొక్క ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
గణిత మేధావి రామానుజ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
శ్రీనివాస రామానుజాచార్య ఆశయాలు.
జోహార్ రామానుజ శ్రీనివాస గారు, జోహార్ శ్రీనివాస రామానుజన్ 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 గారు. గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మన వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమంతా గణితాన్ని, మ్యాథ్స్ని సులభతరంగా మనం తెలుసుకుంటున్నామంటే అది శ్రీనివాస రామానుజన్ గారి ఘనత. గణిత శాస్త్రంలో ఆయన మనకి 3800 సూత్రాలను కనుగొని మనకి సులభతరంగా గణితాన్ని అర్థమయ్యే విధంగా మనకి చెప్పారు. 20వ శతాబ్దంలో ప్రపంచంలో గణిత మేధావుల్లో మన శ్రీనివాస రామానుజన్ గారు ఒకరు. అలాంటి గణిత మేధావి ఈరోజు ప్రతి ఒక్కరూ సులభతరంగా గణితాన్ని నేర్చుకుంటున్నారంటే ఆయన గొప్పతనమే. ఆ మహనీయుని విగ్రహానికి ఈరోజు పుష్పాలంకరణ చేసి జయంతి సందర్భంగా మేము నివాళులర్పిస్తున్నాం.
చిన్న కాలమే ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించారు, సూత్రాలను ప్రతిపాదించారు. అతను పాఠశాల విద్య కుంభకోణంలోను, తర్వాత పచ్చియప్పన్ కళాశాలలోను చదువుకొని, తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పనిచేశారు. తర్వాత 1729, 1729 అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దాదాపు 3900 సిద్ధాంతాలు పైగా గణిత శాస్త్రంలో ప్రతిపాదించాడు. చాలా తక్కువ కాలం బ్రతికే కూడా గణిత శాస్త్రానికి మన భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు. గణిత శాస్త్ర మేధావిగా కీర్తించాడు. ఆయన జయంతి అయిన ఈరోజు ఆయన స్మరించుకుని రాబోయే జనరేషన్ కూడా భవిష్యత్తులో కూడా మన పిల్లలందరూ కూడా ఆ మాదిరి చదువుకొని శాస్త్రజ్ఞులై భారతదేశానికి కీర్తి తీసుకొస్తారని.